హాయ్ వ్యూవర్స్, ఈ వీడియోలో తెలంగాణలో రైతు బంధుకు సంబంధించి మాకు డబ్బులు రాకపోతే ఎలా, దానికి సంబంధించి మీ నుంచి ఏమైనా ఇన్ఫర్మేషన్ ఇవ్వండి అని చెప్పేసి చాలామంది అడుగుతున్నారు. సో ఖచ్చితంగా ఈ వీడియో ఎండ్ వరకు చూడండి. ప్రతి ఒక్కరికి లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి. చాలామందికి మాకు డబ్బులు పడట్లేవు, సో రాకపోతే ఎలా, ఏం చేయాలి అని చెప్పేసి చాలామంది అడుగుతున్నారు. యాక్చువల్గా రైతు బంధుకు సంబంధించి డబ్బులు అయితే ఇప్పటివరకు ఆరు వందల ఇరవై ఐదు కోట్ల రూపాయలు అయితే విడుదల అవ్వడం జరిగింది. సో ఆరు వందల ఇరవై ఐదు కోట్లలో మనకి ఇప్పటివరకు వాళ్ళు స్టార్టింగ్లో ఒకటి నుంచి పది ఎకరాలు అన్నారు. అయితే న్యూస్ చూసుకున్న తర్వాత ఏమైందంటే చాలామందికి కొంతమందికి ఒక రూపాయి పడుతుంది, సో మిగిలిన డబ్బులు పడకపోతే ఎలా అని చెప్పేసి చాలామంది అడుగుతున్నారు. సో దానికి సంబంధించి ఆల్రెడీ కొంతమందికి అయితే వన్ రూపీ పడినప్పుడు, కొంతమంది టూ రూపీస్, కొంతమంది ఫైవ్ రూపీస్ అట్లా పడుతున్నట్టు సమాచారం రావడం జరిగింది. యాక్చువల్గా మరికొందరు ఏమో పడాల్సిన దానికంటే తక్కువ డబ్బులు పడుతున్నాయని చెప్తున్నారు. మహబూబ్నగర్ జిల్లా చెందిన అతనికి అయితే ఇరవై ఐదు వేలు రావాల్సిన ఒక రూపాయి మాత్రమే మెసేజ్ వచ్చినట్టు తెలుస్తుంది. సో ఓవరాల్గా ఇప్పటివరకు ఆరు వందల ఇరవై ఐదు కోట్ల రూపాయలు విడుదలవ్వగా అది ఈ నెల పదకొండు నుంచి విడుదలవుతూ ఉన్నాయి. ఇంకా మిగతా ఏడు దాదాపు ఇంకా ఏడు వేల కోట్ల రూపాయల వరకు అయితే పైచులకి విడుదల చేయాల్సి ఉండింది. కానీ ఇక్కడికి రాగానే ఆపివేయడం జరిగింది. రీజన్ ఏంటంటే వాళ్ళు ఈ యొక్క ప్రక్షాళన చేస్తున్నారు. అంటే సేద్యం చేసే భూమికి రైతు బంధు ఇవ్వాలి, గవర్నమెంట్ ఎంప్లాయీస్కు రైతు బంధు ఇవ్వద్దు అని చెప్పేసి చేయడం వల్ల మీకు డబ్బులు పడట్లేవు, అంతే తప్ప దాంట్లో ఇంకా వేరే రీజన్ ఏం లేదు అని చెప్పేసి వీళ్ళు చెప్తున్నారు. మరింత పకడ్బందీ రైతు బంధు పైసలు వేస్తూ సబ్సిడీలు కూడా పొందే విధంగా తీసుకురావడానికి కొంచెం నిర్ణయం టైం పడుతుంది అని చెప్పేసి వీళ్ళు చెప్తున్నారు. యాక్చువల్గా మా మీద ప్రెజర్ క్రియేట్ చేయొద్దు, ఎందుకంటే మేము అన్ని సబ్సిడీలు ఇస్తాము, అన్నీ మేము ఏదైతే అనుకున్నామో దాన్ని దాని ప్రకారంగా ఇస్తాము. కాకపోతే మా ప్రభుత్వం వచ్చి సరిగ్గా ఒక ఇరవై ఐదు రోజులు కూడా కావట్లేదు, ఎందుకు ఇంత మా మీద ప్రెజర్ క్రియేట్ చేస్తున్నారని చెప్పి అడుగుతున్నారు. సో ఖచ్చితంగా మేము డబ్బులు అయితే విడుదల చేస్తాము, దాంట్లో ఎటువంటి సందేహం లేదని కూడా చెప్తున్నారు. చూద్దాం, తప్పకుండా అయితే వీలైతే రైతు బంధు పైసలు అయితే ప్రతి ఎకరాకు మేము ఇచ్చేస్తాము, రైతుకి ఎటువంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదని చెప్పేసి గవర్నమెంట్ అయితే చెప్తూ ఉంది. ఓవరాల్గా అయితే ఈ యొక్క రైతు బంధు పైసలకైతే ఆల్రెడీ నిధులు అయితే సమకూరాయి. ఇంకా కొంతమంది రాని వారికి ఒక్క రూపాయి రెండు రూపాయలు పడ్డ వారికి ఖచ్చితంగా పడతాయి, పడకుండా ఏముంటుందండి, ఖచ్చితంగా మీకు విడుదల చేస్తాము, మీరు ఎటువంటి టెన్షన్ పెట్టుకోవద్దని చెప్పేసి క్లియర్ కట్గా గవర్నమెంట్ చెప్తూ ఉంది. సో ఓవరాల్గా దీనికి సంబంధించి ఇంకా మరిన్ని అప్డేట్స్ పొందాలి అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్ చేయండి. Thank you for watching. Have a nice day.